ఈరోజు mrps తరపున కేటగిరైజేషన్ కోసం పనిచేస్తున్న ఉద్యమకారులందరూ కూడా సమూహంగా ఈనాడు కమిషన్కు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ గారికి. కానీ డీటెయిల్స్ అన్ని కూడా అఫిడవిట్ రూపంలో వాస్తవాలను గ్రహిస్తున్నామని కూడా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వర్గీకరణను వ్యతిరేకిస్తున్న స్వయం ప్రకటిత మేధావులంతా కొంతమంది దాన్ని వక్రీకరించే లెవెల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. జనాభా 2011 కానీ, జనాభా 2015-16 కానీ ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి జనాభాను. కానీ వాళ్ళు స్వయంగా ప్రకటించుకుంటున్నారు మేమే 30 లక్షలు ఉన్నామని. మరి మాదిగలు ఎన్ని ఉండాలి? 70 లక్షలు ఉండాలి వాళ్ళు. అట్లాంటి తప్పుడు సమాచారాన్ని సమాజానికి ఇస్తున్నారు, ప్రభుత్వానికి ఇస్తున్నారు. ఇంట్లో ఉన్న మంది అంతా కలిసి కూడా ఏదో మేము సంఖ్యాబలాన్ని చూపిస్తామని 4 లక్షలు రాగానే 30 లక్షలు అయిపోతారా? ఇట్లాంటి తప్పుడు సమాచారం వేయకుండా ప్రభుత్వం సేకరించిన జనాభా లెక్కల తరపున జనాభా లెక్కలను సేకరించి వాటి ఆధారంగా మీరు సమాచారాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలని మేము ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, శాశ్వతంగా ఈనాడు మాలలను గ్రామాల్లో ఉన్న మాల మాదిగలు కలిసి ఉన్న వాళ్ళను శాశ్వతంగా మాదిగలకు దూరం చేస్తున్నారు. వాళ్ళు అప్రకటిత, ఎందుకంటే మొన్ననే మేమే మాదిగను ఓడగొట్టినామని మాలలు ప్రకటించుకుంటున్నారు. ఎగ్జాంపుల్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లాంటి వాళ్ళను. అంతే, మాదిగలు ఓటేయకపోతే మాలలు గెలుస్తారా ఎక్కడైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో? మీరు ఆలోచించాలి. ప్రజలందరూ అన్ని రాజకీయ పార్టీలు మద్దతు చేసి, అన్ని సామాజిక సంఘాలు మద్దతు చేసి, అన్ని కుల సంఘాలు మద్దతు చేసిన వర్గీకరణను సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన అనంతరం కూడా అనవసరమైన వాద్యాలు వేసి, ఎందుకంటే ఏకసభ్య కమిషన్ కూడా చెల్లనేరదని, ఈనాడు త్రిసభ్య మంత్రివర్గ కమిషన్ కూడా చెల్లనేరదని వాదనలు తీసుకొచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి మాలలంతా ఎక్స్ప్లాయిట్ చేస్తున్న, మాలలకు మాదిగలకు శాశ్వతంగా దూరం చేస్తున్న ఈ స్వయం ప్రకటిత మేధావులంతా మాలలంతా తెలుసుకోవాలి ఒకసారి. ఎందుకంటే 30 సంవత్సరాల పోరాటం అనేది mrps ఉద్యమము, మాదిగ ఉద్యమం అనేది అన్ని కుల సంఘాల ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చిన మాదిగలను ఈనాడు అపాసుపాలు చేసే క్రమాన్ని ఒకటి మొదలు పెట్టారు మాల మేధావులంతా కూడా. కాబట్టి వీళ్ళన్నింటినీ కూడా మానుకొని మాల ఉద్యమం, మాదిగ ఉద్యమం చేపట్టిన వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి అనుకూలంగా మద్దతు తెలిపి మాల మాదిగలు కలిసి ఉండేటట్టుగా, సమాజం మెచ్చుకునేటట్టుగా ఆ స్వయం ప్రకటిత మేధావులంతా కళ్ళు తెరిచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.